హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదాగా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 61. మరికొన్ని జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్. ఇది ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగుతూ ఉంటుంది. అందులో భాగంగానే కొన్ని జోక్స్ తీసుకొచ్చాను. సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. Ramarao, మా ఆవిడకు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, గిన్నెలు తోమే సబ్బు పీచు మార్చమని, లేకపోతే నేను తోమను అని. రామనాథం, అదేంటో వచ్చిన కలలే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. నిన్న ఇంకా దారుణం, రెండు కళ్ళ మధ్య యాడ్స్ కూడా వచ్చాయి. నారద మహర్షి అందరి భార్యలకు ఒక విషయం చెప్పదలిచాడు. మీ ఆయన మీకు రొమాంటిక్ మెసేజ్లు పంపుతుంటే సంబరపడిపోకండి. వాటిని మీ ఆయనకి ఎవరు పంపుతున్నారో ఆలోచించండి. నా పని అయిపోయింది. ఏమిటి నిన్నంతా మీ ఆవిడని ఎన్ని తిట్టినా ఏమీ అనలేదా? ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు? నిన్న తాను మౌనవ్రతం చేసింది, కాకపోతే అన్నీ సెల్ ఫోన్ రికార్డ్ చేసుకుంది. భార్యాభర్తల జోక్స్. ఒకరోజు రంగా అండ్ రమ్య మధ్య తగాదాలు ఏర్పడి విడాకుల కోసం కోర్టుకు వెళ్తారు. అక్కడ Ranga and Ramya lawyer judge మధ్య కొద్దిసేపు వరకు వాగ్వాదం జరుగుతుంది. రమ్య, లేదు లాయర్ గారు, ఎలాగైనా సరే నాకు విడాకులు కావాల్సిందే. లాయర్, అయినా నీ భర్త కబడ్డీ ఛాంపియన్ కదా, ఏంటి ప్రాబ్లం? రమ్య, అదే నా పెద్ద ప్రాబ్లం అయింది. నన్ను జస్ట్ టచ్ చేసి పారిపోతాడు లాయర్. మగాడి బతుకు పుస్తకం ఇలా. చిన్నప్పుడు అమ్మ అంటుంది, నీకేం తెలియదు మాట్లాడకు. పెళ్ళయ్యాక పెళ్ళాం అంటుంది, మీకేం తెలియదు మాట్లాడకండి. వయసు పోయాక పిల్లలంటారు, నీకేం తెలియదు మాట్లాడకు. ఇంతకీ తెలియని వయసేదో, తెలిసి తెలియని వయసేదో, అన్నీ తెలిసిన వయసేదో తెలుసుకోకుండానే మగాడి బతుకు పుస్తకం ముగిసిపోతుందిరా బాబు. ఒకప్పుడు ఎవరికైనా మనపై కోపం వస్తే ఇంటికి రావడం మానేసేవారు. ఇప్పుడు కోపం వస్తే ఆన్లైన్లోకి రావడం మానేస్తున్నారు. అలక ఒక్కటే, ఆలోచనే సరికొత్తది. ఫోన్ బిల్ చూసి బిత్తరపోయిన బడ్జెట్ రామనాథం ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఎవరిన్ని కాల్స్ చేశారని నిలదీశాడు. మరి ఈ విషయంలో ఎవరెవరు అబద్ధాలాడారో చూద్దాం. కొడుకు, నేను ఆఫీస్ ఫోన్ మాత్రమే వాడుతాను. భార్య, ఫోన్ అవసరం ఉంటే మా మేనేజర్ని అకౌంట్లోనే చేస్తా. కూతురు, నా కాల్స్ ఆఫీస్ పే చేస్తుంది. ఇంటి పని మనిషి సిగ్గుపడుతూ, మీరంతా ఆఫీస్లోనే ఫోన్లు చేస్తున్నారు కదా అని నేను ఈ ఫోన్ వాడుతున్నా, మరి నా ఆఫీస్ ఇదే కదా అయ్యగారు.
పెళ్ళామా మజాక. ఒక భార్య భర్త ఒక పందెం వేసుకుంటారు. భర్త, నేను ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు జవాబు చెప్పకపోతే 100 రూపాయలు ఇవ్వాలి. అదే నువ్వు అడిగిన ప్రశ్నకి నేను జవాబు చెప్పకపోతే నేను 10,000 ఇస్తాను, సరేనా? భార్య బాగా ఆలోచించి సరే అండి. భర్త, మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? భార్య, కరెక్ట్గా తెలియదండి, ఇదిగో 100. భర్త, చూసావా నా పవర్, ఇప్పుడు నువ్వు అడుగు. భార్య, రెండు కాళ్ళ జీవి పడుకున్నప్పుడు 3 కాళ్ళు ఉంటాయి, దాని పేరేమిటి? భర్త బాగా ఆలోచించి, ఇంత కష్టమైనది అడిగావేంటే ఓడిపోయాను, ఇదిగో 10,000, ఇంతకీ దాని పేరేంటి? భార్య, 10,000 తీసుకొని నాకు తెలియదండి, ఇదిగో 100. నీతి: భార్యలతో పెట్టుకోకండి, అప్పడం చేసేస్తారు. పెళ్ళైన మగాడి జీవితం తడిసిన అప్పడం లాంటిది. తినడానికి నోరు రాదు, పడేయడానికి చేతులు రావు. అది తెలివి. ఒకతను హుబ్లీలో రైలు ఎక్కాడు. రైలు కిక్కిరిసి ఉంది. దాంతో తన సంచిలోని ప్లాస్టిక్ పామును తీసి పాము పాము అరిచాడు. దెబ్బతో అందరూ రైలు దిగారు. ఎలాగో అందరూ దిగిపోయారు కదా అని ఒక బెర్త్ ఎక్కి పడుకున్నాడు. ఉదయాన్నే లేచి చూస్తే రైల్లోకి ఎవరు రాలేదు. బయటకు వచ్చి బెంగళూరు వచ్చిందా అని అడిగాడు. దానికి మరొకతను, ఇది హుబ్లీ, రాత్రి ఇందులో పాము దూరిందట, దాంతో ఈ బోగీని ఇక్కడే వదిలేసి రైలు వెళ్ళిపోయింది అంటాడు. ఎవడు తీసుకున్న గోతులో వాడు పడతాడు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share the channel. Thanks for watching. Thank you.